ఒకటి యూదారాజగు యెహోయాకీము ఏలుబడిలో మూడవ సంవత్సరమున బబులోను రాజగు నెబుకద్నెజరు యెరూషలేము మీదికి వచ్చి దాని ముట్టడి వేయగా. యిర్మీయా ఇరవై ఐదు ఒకటిను బట్టి ఇది యెహోయాకీం పరిపాలనలో నాలుగో సంవత్సరం అని తెలుస్తున్నది. దానికి దీనికి కనిపిస్తున్న తేడాను ఈ విధంగా వివరించవచ్చు. బబులోను లెక్కింపు ప్రకారం ఒక రాజు సింహాసనం ఎక్కిన తరువాత వచ్చే కొత్త సంవత్సరం మొదటి రోజు నుంచి అతని పరిపాలన కాలం లెక్కగట్టారు. ఇస్రాయేల్లోనైతే ఒక రాజు గద్దెనెక్కిన సంవత్సరం కూడా ఒక సంవత్సరంగా పరిగణించారు. ఇక్కడ కనిపించే సంవత్సరం క్రీ పూ ఆరు వందల ఐదు. రెండు. ప్రభువు యూదారాజగు యెహోయాకీమును దేవుని మందిరములోని శేషించిన ఉపకరణములను ఆ రాజుచేతి కప్పగించెను గనుక అతడు ఆ వస్తువులను షీనారు దేశములోని తన దేవతాలయమునకు తీసుకొనిపోయి తన దేవతాలయపు బొక్కసములో ఉంచెను. ఒకటి దినవృత్తాంతములు ముప్పై ఆరు ఐదు నుండి ఏడు. దానియేలును ఆ సంవత్సరమే బబులోనుకు తీసుకువెళ్లారు. యెహెజ్కేలును ఎనిమిదేళ్ల తరువాత తీసుకువెళ్లారు. మూడు. రాజు అష్పెంజు అను తన నపుంసకుల అధిపతిని పిలిపించి అతనికీలాగు ఆజ్ఞాపించెను, ఇశ్రాయేలీయుల రాజవంశములలో ముఖ్యులై లోపములేని సౌందర్యమును సకల విద్యా ప్రవీణతయు జ్ఞానమును గలిగి అందరిలోకి బుద్ధిమంతులు చురుకైన వారే ఎన్నికయ్యారు. దేవుడు ఎన్నుకునే విధానం ఎంత వేరుగా ఉంది. ఒకటి కొరింథీయులకు ఒకటి ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిది. అయితే రాజాజ్ఞలో దేవుని సదుద్దేశం ఒకటి ఇమిడి ఉంది. ఏమంటే దేవుడు దానియేలును బబులోనులో అత్యున్నత స్థానానికి, అంటే రాజు తరువాత రాజంతటి ఔన్నత్యానికి హెచ్చించాలని నిశ్చయించాడు. నాలుగు. తత్వజ్ఞానము తెలిసినవారై రాజు నగరునందు నిలువదగిన కొందరు బాలురను రప్పించి కల్దీయుల విద్యను భాషను వారికి నేర్పుము. ఐదు. మరియు రాజు తాను భుజించు ఆహారములో నుండియు తాను పానము చేయు ద్రాక్షారసములో నుండియు అనుదిన భాగము వారికి నియమించి మూడు సంవత్సరములు వారిని పోషించి పిమ్మట వారిని తన ఎదుట నిలువబెట్టునట్లు ఆజ్ఞ ఇచ్చెను. ఆహారంలో నుంచి రాజు అనుగ్రహానికి సూచన. దేవుడు తన విశ్వాసుల పట్ల కూడా ఇదే చేస్తాడు. కీర్తనల గ్రంథము ఇరవై మూడు ఐదు ఆరు. యూదులలో నుండి దానియేలు, హనన్యా, మిషాయేలు, అజర్యా అనువారు వీరిలో నుండిరి. దానియేలు అంటే దేవుడు నా న్యాయాధికారి అని అర్థం. హనన్యా అంటే యెహోవా దయామయుడు. హీబ్రూలో యా శబ్దం యెహోవా అనే అర్థాన్ని ఇస్తుంది. మిషాయేలు అంటే దేవునితో సమానం ఎవరు. అజరయా అంటే యెహోవా ఆదుకుంటాడు. వారికి ఇయ్యబడిన కొత్త పేర్లన్నీ ఆయా బబులోను దేవతలకు సంబంధించినవి. బేల్ లేక బెల్ అంటే బబులోను భాషలో ప్రభువు అని అర్థం. ఇతడు బబులోను వారి దేవుడు మరోదాక్. యిర్మీయా యాభై రెండు. షద్రకు అంటే రక్ వారి సూర్యదేవత ప్రేరణ అని గాని, అకు వారి చంద్రదేవత ఆజ్ఞ అని గాని అర్థం వస్తుంది. మేషాక్ అంటే షాక్ అంటే శుక్రుడు అనే గ్రహం భక్తుడు అని గాని, అకు వంటివాడెవడు అని గాని అర్థం వస్తుంది. అబేద్నెగో అంటే నెగో సేవకుడు. నెగో అంటే నెబో, బబులోను వారి అనేకమంది దేవుళ్లలో ఒకడు. యెషయా నలభై ఆరు ఒకటి. ఇలా పేర్లు మార్చడం మనకు సూచిస్తున్నదేమంటే ఆ అధిపతి అభిప్రాయంలో ఇస్రాయేల్ వారి దేవుడైన యెహోవా కంటే బబులోను దేవుళ్లే ఎక్కువ బలప్రభావాలు గలవారు.
ఏడు. నపుంసకుల అధిపతి దానియేలునకు బెల్తెషాజరు అనియు, హనన్యాకు షద్రకనియు, మిషాయేలునకు మేషాకనియు, అజర్యాకు అబేద్నెగో అనియు పేర్లు పెట్టెను. ఎనిమిది. రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్షారసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి, తాను అపవిత్రుడు కాకుండునట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనగా, ఈ ఆహారం ద్రాక్షమద్యం అపవిత్రపరచేవని దానియేలు ఎందువల్ల భావించాడంటే వాటిని విగ్రహాలకు ముందుగా అర్పించి తీసుకువచ్చారు. అంతేగాక బబులోనువారు ఇశ్రాయేల్కు దేవుడిచ్చిన చట్టాల ప్రకారం ఆ మాంసాన్ని సిద్ధం చేసేవారు కాదు. లేవీయకాండము పదకొండు నాలుగు రెండు. దానియేలు కుర్రాడు, మాతృభూమికి దూరంగా ఉన్నవాడు. దేవునికి కోపం తెప్పించడమా, రాజుకు కోపం తెప్పించడమా? ఈ సమస్య అతనికి ఎదురైంది. ఏమైతేనేం రాజుకే కోపం కలిగితే కలగనీయి అని అచంచలమైన ధైర్యంతో నిర్ణయించుకున్నాడు. శారీరకమైన సౌకర్యాలు, భద్రత కంటే అతనికి పవిత్రతే ముఖ్యం. క్రైస్తవులు ఒక్కోసారి ఇతరులు కోపం తెచ్చుకుంటారేమోనని, లేక తమ స్థానానికి భద్రతకు భంగం కలుగుతుందేమోనని పాపం చేయడానికి సిద్ధపడతారు. ఇలా ఎందుకు జరుగుతుందంటే వారి జీవితాలకు మార్గదర్శిగా ఉండేది దేవుని పట్ల భయభక్తులు కాదు. తొమ్మిది. దేవుడు నపుంసకుల అధిపతి దృష్టికి దానియేలునకు కృపాకటాక్షమునొందననుగ్రహించెను గనుక నపుంసకుల అధిపతి దానియేలుతో ఇట్లనెను. దేవుడు తనకోసం స్థిరంగా దృఢంగా ఎవరైతే నిలబడతారో వారి పక్షంగా దేవుడు పనిచేస్తాడు. ఇది దానియేలు గ్రంథమంతటా కనిపిస్తుంది. యోసేపు విషయానికి కూడా చూడండి. పది. మీకు అన్నపానములను నియమించిన రాజగు నా యజమానునికి నేను భయపడుచున్నాను. మీ ఈడు బాలుర ముఖముల కంటే మీ ముఖములు కృశించినట్లు ఆయనకు కనబడనేలా? అట్లయితే మీరు రాజుచేత నాకు ప్రాణాపాయము కలుగజేతురు. దానియేలుకు దేవుడంటే భయభక్తులు, కాని ఆ అధికారికి రాజంటే భయం. పదకొండు. నపుంసకుల అధిపతి దానియేలు, హనన్యా, మిషాయేలు, అజర్యా అనువారి మీద నియమించిన నియామకునితో దానియేలు ఇట్లనెను. దానియేలుకు తరువాతి కాలంలో ఖ్యాతినార్జించి పెట్టిన జ్ఞానం ఇప్పటినుంచే బయటపడుతూ ఉంది. పన్నెండు. భోజనమునకు శాకధాన్యాదులను పానమునకు నీళ్లును నీ దాసులమగు మాకిప్పించి దయచేసి పది దినముల వరకు మమ్మును పరీక్షింపుము. ప్రకటన గ్రంథం రెండు పది. పదమూడు. పిమ్మట మా ముఖములను రాజు నియమించిన భోజనము భుజించు బాలుర ముఖములను చూచి నీకు తోచినట్టుగా నీ దాసులమైన మాయడల జరిగింపుము. పద్నాలుగు. అందుకతడు ఈ విషయములో వారి మాటకు సమ్మతించి పది దినముల వరకు వారిని పరీక్షించెను. ప్రకటన గ్రంథం రెండు పది. పదిహేను. పది దినములైన పిమ్మట వారి ముఖములు రాజు భోజనము భుజించు బాలురందరి ముఖముల కంటే సౌందర్యముగాను కళగాను కనబడగా ఇది దేవుని మూలంగానే జరిగింది. పదహారు. రాజు వారికి నియమించిన భోజనమును పానము కొరకైన ద్రాక్షారసమును ఆ నియామకుడు తీసివేసి వారికి శాకధాన్యాదుల నిచ్చెను. వారి విషయానికి చూచుకునే సేవకుడు వారికి అనుకూలంగా ప్రవర్తించేలా దేవుడు చేశాడు. ఆ విధంగా రాజ భోజనం తినాలన్న దుష్ట ప్రేరేపణ, అలా తినకపోతే శిక్షపడే ప్రమాదం తొలగిపోయినది. ఒకటి కొరింథీయులకు పది పదమూడు చూడండి. పదిహేడు. ఈ నలుగురు బాలుర సంగతి ఏమనగా దేవుడు వారికి జ్ఞానమును సకల శాస్త్ర ప్రవీణతయు వివేచనయు అనుగ్రహించెను.
మరియు దానియేలు సకల విధములగు దర్శనములను స్వప్నభావములను గ్రహించు తెలివిగలవాడై ఉండెను. దేవుడు ప్రసాదించాడు. యోబు ముప్పై రెండు ఎనిమిది, యాకోబు ఒకటి నుండి ఐదు. దర్శనాలు, కలలు మొదలైన వాటి భావం వివరించగల సామర్థ్యం దేవుడు దానియేలుకు ఇచ్చిన ఇతర తెలివితేటలు కాక ఒక ప్రత్యేకమైన వరం. పద్దెనిమిది. నెబుకద్నెజరు తన సముఖమునకు వారిని తేవలెనని ఆజ్ఞ ఇచ్చి నియమించిన దినములు కాగానే నపుంసకుల అధిపతి రాజు సముఖమున వారిని నిలువబెట్టెను. పంతొమ్మిది. రాజు వారితో మాటలాడగా వారందరిలో దానియేలు, హనన్యా, మిషాయేలు, అజర్యా వంటివారెవరును కనబడలేదు గనుక వారే రాజు సముఖమున నిలిచిరి. సేవ, దేవుడు వారిని తన సేవకు కూడా తయారు చేస్తున్నాడు. ఇరవై. రాజు వీరి యొద్ద విచారణ చేయగా జ్ఞానవివేకముల సంబంధమైన ప్రతి విషయములో వీరు తన రాజ్యమందంతట నుండు శకునగాండ్రకంటెను గారడీ విద్య గలవారందరికంటెను పదియంతలు శ్రేష్ఠులని తెలియబడెను. ఇది కేవలం వారి జ్ఞానం, అభ్యాసం వల్ల కలిగినది కాదు, దేవుని అనుగ్రహమే. ఇరవై ఒకటి. ఈ దానియేలు కోరెషు ఏలుబడిలో మొదటి సంవత్సరము వరకు జీవించెను. క్రీ. పూ. ఐదు వందల ముప్పై తొమ్మిది. అంటే కోరెషు చక్రవర్తి యూదులు తమ స్వదేశానికి తిరిగి వెళ్ళిపోవచ్చునని ప్రకటన జారీ చేసినప్పుడు దానియేలు ఇంకా బ్రతికే ఉన్నాడన్నమాట.